వింశాధ్యాయము. అత్ర్యగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరలా ఇలా అడుగుతున్నారు. మునీంద్ర, సర్వపాపములను నశింపచేయునది సౌభాగ్యప్రదము అయిన కార్తీక మాహాత్మ్యమును వినవలననే కోరిక కలదు. దయ ఉంచి వినిపించమని కోరుకుంటున్నాను. వశిష్ఠముని ఇలా చెబుతున్నారు. రాజా వినుము, కార్తీక మాహాత్మ్యమును గురించి అగస్త్యమునికి అత్రి మహామునితో జరిగిన సంవాదం ఒకటి ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైంది. దాన్ని నీకు చెబుతాను. అత్రి మహాముని ఇలా చెబుతున్నారు. అగస్త్యమునీంద్ర, లోకత్రయోపకారము కోసము కార్తీక మహాత్మ్య బోధకరమైన హరికథను చెబుతాను వినుము అని. అగస్త్యుడిలా అడుగుతున్నాడు. విష్ణువంశ సంభూతుడవైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణము వలన కార్తీక మాసము కీర్తించబడింది. కార్తీక మాస ధర్మమును వినకోరితిని కాన చెప్పుము. అత్రిముని ఇలా చెబుతున్నారు. ఓ అగస్త్యమునీంద్ర, బాగుబాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేశావు. చెప్పెదను వినుము. కార్తీక మాసంతో సమానమైన మాసమే లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసమే లేదు. హరితో సమానమైన దేవుడే లేడు. కార్తీక మాసమునందు స్నానము, దీపదానము, హరిపూజ చేయువాడు ఇష్టార్థమును పొందుతాడు. విష్ణుభక్తి వలన కలియుగమునందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ఠ, లక్ష్మి, విజ్ఞానము సర్వత్ర విజయము పొందుతారు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమునందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడు అనే ఒక రాజు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మమార్గమునందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధి నశించి దుష్టపరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడు అయి బంగారమును దొంగిలించే వారితో స్నేహము కలిగి ఇష్టుడై ఉండేవాడు. రాజు ఈ ప్రకారముగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంభోజ కురు రాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్యాపట్టణము చుట్టూ చెరకు పానకము కోసము తేనెటీగల వలె శిబిరాలు చేసుకుని కూర్చున్నారు. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణం నుంచి బయటకు వచ్చాడు. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణములతోటి ధ్వజముతోటి స్వయం ప్రకాశమానమైన అనేక దిగ్విజయములను చేసినది శాస్త్రపూరితముగాను మహాచక్రయుతముగాను మంచి గుర్రములతో కూడినదయ్యున్న సూర్యదత్త రథమును ఎక్కి గజరథ తురగ పదాతులనెడి చతురంగ బలములతోటి పురద్వారము నుంచి శత్రు సైన్యములలో ప్రవేశించి శంఖ గోముఖ నాదములను చేస్తూ ఒక్కమారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వని చేయించాడు. ఆ విధంగా ఆ రాజు యుద్ధమునకు సన్నద్ధుడయ్యాడు. ఇది శ్రీ స్కందపురాణే కార్తీక మహాత్మ్యే వింశాధ్యాయః సమాప్తః.